మన జీవితంలో మనం చేతకాని పరిస్థితుల్లో ఏం చేయాలని పరిస్థితుల్లో మనకని నా అనే పరిస్థితులు లేని వారి ఇక్కడ ఉంటే దేవుడు మీతో చెప్తున్నాడు నాకు కుదురతలేదు నాకు శక్తి చాలతలేదు నేను చేయలేకపోతున్నాను నాకు సహాయం రావట్లేదు నా న్యాయం చేయట్లేదు నా ప్రోత్సాహపడతలేదు ఎవరితో నా హృదయాన్ని పంచుకోలేకపోతున్నా మనస్తత్వంతో మీరుంటే దేవుడు మీతో మాట్లాడుతున్నాడు దేవుడు అన్న మాట ఏంటంటే నేను నిన్ను ఆశీర్వదిస్తానికి నేను నిన్ను లేవనిస్తానికి నేను నేను ఉద్దేశించిన కార్యం నీ జీవితంలో నెరవేరుస్తానికి అనేక సార్లు నేను మనుషుల్ని వాడుకుంటా కానీ నేను వాడుకున్న వారు నా మాట వెనకపోతే నా మాట మారదు నేను దేవుణ్ణి అవసరమైతే నేను దిగువచ్చి నేను అన్నది నీ జీవితంలో జరిగించి చూపిస్తాను నమ్ముతారండి ఆ మాట నమ్ముతారండి ఆ మాట ఈ రోజు మీరు అంటారే మనుషులు నాకు సహాయం చేయట్లేదు డజంట్ మ్యాటర్ దేవుడు దిగి వస్తాడండి